బాసింగము గట్టుకొని బామాయేలు పట్టుకొని వచ్చి వాకిట్ల నిలిసినాడు. అక్కాల లక్ష్మీదేవి తలుపు తీయమ్మో, అక్కాల లక్ష్మీదేవి తలుపు తీయమ్మో. బాసింగము గట్టుకోలే బామాయేలు పట్టుకోలే వచ్చి పందిట్ల నిలవలేదు. అక్కాల రాంబాయి తలుపు తీయానే, అక్కాల రాంబాయి తలుపు తీయానే. వారి కత్తి పట్టుకొని ఆమె నెంట పెట్టుకొని వచ్చి వాకిట్ల నిలిసినాడు. అక్కాల రాంబాయి తలుపు తీయవే, అక్కాల రాంబాయి తలుపు తీయవే. ఆరి కత్తి పట్టుకోలే ఆమె నెంట పెట్టుకోలే వచ్చి వాకిట్ల నిలవలేడు. అక్కాల రాంబాయి తలుపు తీయానే, అక్కాల రాంబాయి తలుపు తీయానే. బాసింగము కట్టుకొని బామాయేలు పట్టుకొని వచ్చి వాకిట్ల నిలిసినాడు. అక్కాల రాంబాయి తలుపు తీయవే, అక్కాల రాంబాయి తలుపు తీయవే. బాసింగము కట్టుకోలే బామాయేలు పట్టుకోలే వచ్చి వాకిట్ల నిలవలేడు. అక్కాల రాంబాయి తలుపు తీయానే, అక్కాల రాంబాయి తలుపు తీయానే. పాలికనెక్కి పెళ్ళి కొడుకు వచ్చి వాకిట్ల నిలసినాడు. పాలికనెక్కి పెళ్ళి కొడుకు వచ్చి వాకిట్ల నిలసినాడు. అక్కాల రాంబాయి తలుపు తీయవే, అక్కాల రాంబాయి తలుపు తీయవే. పాలికని ఎక్కలేడు వచ్చి వాకిట్ల నిలవలేడు. అక్కాల రాంబాయి తలుపు తీయానే, అక్కాల రాంబాయి తలుపు తీయానే. గుర్రమెక్కి పెళ్ళి కొడుకు వచ్చి వాకిట్ల నిలసినాడు. గుర్రమెక్కి పెళ్ళి కొడుకు వచ్చి వాకిట్ల నిలసినాడు. అక్కాల రాంబాయి తలుపు తీయవే, అక్కాల రాంబాయి తలుపు తీయవే. గుర్రమెక్తే మాకేమి గుణపమెక్తే మాకేమి, గుర్రమెక్తే మాకేమి గుణపమెక్తే మాకేమి. అక్కాల రాంబాయి తలుపు తీయానే, అక్కాల రాంబాయి తలుపు తీయానే. ఏనుగు నెక్కి పెళ్ళి కొడుకు వచ్చి వాకిట్ల నిలసినాడు. ఏనుగు నెక్కి పెళ్ళి కొడుకు వచ్చి వాకిట్ల నిలసినాడు. అక్కాల రాంబాయి తలుపు తీయవే, అక్కాల రాంబాయి తలుపు తీయవే.
ఏనుగు నెక్తే మాకేమి, ఎలుక నెక్తే మాకేమి, ఏనుగు నెక్తే మాకేమి, ఎలుక నెక్తే మాకేమి, అక్కాల రాంబాయి తలుపు తీయానే, అక్కాల రాంబాయి తలుపు తీయానే. పాలిక నెక్కి పెండ్లి కొడుకు వచ్చి వాకిట్ల నిలసినాడు. పాలిక నెక్కి పెండ్లి కొడుకు వచ్చి వాకిట్ల నిలసినాడు. అక్కాల రాంబాయి తలుపు తీయవే, అక్కాల రాంబాయి తలుపు తీయవే. పాలిక నెక్తే మాకేమి, పంది నెక్తే మాకేమి, పాలిక నెక్తే మాకేమి, పంది నెక్తే మాకేమి, అక్కాల రాంబాయి తలుపు తీయానే, అక్కాల రాంబాయి తలుపు తీయానే.
రథమెక్కి పెండ్లి కొడుకు రాణి నెంట తెచ్చినాడు. రథమెక్కి పెండ్లి కొడుకు రాణి నెంట తెచ్చినాడు. అక్కాల రాంబాయి తలుపు తీయవే, అక్కాల రాంబాయి తలుపు తీయవే. రథమెక్తే మాకేమి, రాణి వస్తే మాకేమి, రథమెక్తే మాకేమి, రాణిని తెస్తే మాకేమి, అక్కాల రాంబాయి తలుపు తీయానే, అక్కాల రాంబాయి తలుపు తీయానే.